శ్రీ మాత్రే నమ డిసెంబర్ ఇరవై ఆరు ఏకాదశి గురువారం ఎంతో పవిత్రమైన ఈ రోజున భక్తి శ్రద్ధలతో ఈ విధంగా పూజ చేయండి అమ్మవారి అనుగ్రహం పొందండి మార్గశిర మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది మాసంలో వచ్చే బహుళ ఏకాదశిని సఫల ఏకాదశి అని అంటారు ఈ ఏకాదశి రోజు విష్ణుమూర్తిని పూజించడం ద్వారా సకల పాపాలు నశించిపోయి సకల సంపదలు చేకూరుతాయి డిసెంబర్ ఇరవై ఆరో తేదీన గురువారం నాడు సఫల ఏకాదశి వచ్చింది మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలుగా పరిగణిస్తారు కాబట్టి లక్ష్మీ గురువారం నాడు ఏకాదశి రావడం చాలా విశిష్టతమైనది ఏకాదశి పూజా మహత్యాన్ని ఆ పరమశివుడు స్వయంగా పార్వతీదేవికి చెప్పినట్లు పద్మపురాణం చెబుతుంది కాబట్టి ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి పాటించవలసిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా అందరూ జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి డిసెంబర్ ఇరవై ఆరు గురువారం నాడు సఫల ఏకాదశి రోజున ఎవరైతే వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి ఐదు వేల సంవత్సరాలు పాటు తపస్సు చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది దీనికి సమానమైన యజ్ఞం కానీ పురాణాలలో చెప్పబడింది కాబట్టి పవిత్రమైన ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తిని పూజించి స్వామివారి అనుగ్రహాన్ని పొందండి ఈ లక్ష్మీవారమైన ఏకాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేయాలి అయితే ఏకాదశి రోజున తలస్నానం చేసేటప్పుడు తలకి షాంపూని ఉపయోగించకూడదు ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్ళు చల్లి ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అష్టదల ముగ్గులు వేయండి అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది కాబట్టి ఈ లక్ష్మీ గురువారం నాడు తప్పకుండా అష్టదల ముగ్గుని వేసుకోండి గదిని శుభ్రం చేసుకొని పూజా గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి అలాగే లక్ష్మీదేవి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోండి గులాబీ పూలతో పూజిస్తే చాలా మంచిది ముఖ్యంగా ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను వేయండి వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు సమర్పిస్తే స్వామివారి అనుగ్రహంతో ఊహించని ఐశ్వర్యం మీకు మీ కుటుంబానికి లభిస్తుంది ఆ అప్పుల సమస్యలతో బాధపడేవారు పదకొండు యాలకులను ఒక దారానికి గుచ్చి ఆ యాలకులను మాలను తయారు చేసి ఆ యాలకుల మాలను వెంకటేశ్వర స్వామి పదానికి వేయండి ఇలా వేయటం వల్ల అప్పుల సమస్యలు త్వరగా తీరిపోతాయి అలాగే డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా శ్రేష్టమైనది కాబట్టి ఈ పవిత్రమైన ఏకాదశి నాడు బియ్య పిండితో ఒక పిండి దీపం తయారు చేసి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగించండి పిండి దీపానికి నమస్కారం చేసి ఓం గోవిందాయ నమ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి పూజలో నైవేద్యంగా పచ్చి పాలను నివేదించండి లేదా ఒక బెల్లం ముక్కను సమర్పించండి చివరిగా వెంకటేశ్వర స్వామికి అలాగే లక్ష్మీదేవికి హారతి ఇచ్చి మీ కష్టాలను తొలగిపోవాలని స్వామివారికి నమస్కారం చేసుకుని తలపై అక్షంతులను వేసుకోండి ఈ సఫల ఏకాదశి రోజున బ్రహ్మాది దేవతలందరూ విష్ణులోకం చేరుకుని విష్ణు కీర్తనలతో కర్పూర హారతులతో శ్రీ మహావిష్ణువుకు పూజలు చేస్తారు అలానే శ్రీ మహావిష్ణువుని మేలుకొలుపుతారు కాబట్టి ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామికి ఇస్తే ఆ కాలం దోషాలన్నీ తొలగిపోతాయి అలాగే ఏకాదశి రోజున ఓం నమో భగవతే వాసుదేవాయ నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు తప్పకుండా దీపాలు వెలిగించండి ఏకాదశి రోజున వెలిగించే దీపాల వల్ల మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది ఈ ఏకాదశి నాడు ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఒక నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయను కుంకుమ బొట్లు పెట్టి మీ పూజా గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి నిమ్మకాయ పైన పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకోండి తర్వాత ఈ నిమ్మకాయను తీసి ఒక వస్త్రంలో మూట కట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి ఏకాదశి రోజు ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి ఈ సఫల ఏకాదశి రోజున శ్రీహరిని అలానే లక్ష్మీదేవిని పూజించడం వలన భక్తులకు మంచి ఆరోగ్యం అలానే ధనం కలుగుతాయి సకల పాపాలు తొలగిపోతాయి ఈ రోజున చేసే ఉపవాసం అంటే వైకుంఠ ప్రాప్తి అలాగే సకల ఐశ్వర్యాలు కలుగుతాయని శ్రీకృష్ణుడు పాండవులతో చెప్పినట్టుగా కథలు ఉన్నాయి ఉపవాసం ఉండలేని వారు ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి తినకూడదు ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదు ఏకాదశి రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి ముఖ్యంగా ఏకాదశి నాడు తులసి మొక్కను పూజించిన వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది తులసి ముందు దీపం వెలిగించి తులసికి నమస్కారం చేసుకుంటే మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు రావి కొలువై ఉంటాడట కాబట్టి పవిత్రమైన ఏకాదశి నాడు రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి విష్ణుదేవుని ఆశీర్వాదం లభిస్తుంది అలాగే ఏకాదశి నాడు ఏదైనా విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి ఆలయంలో ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది అలాగే సఫల ఏకాదశి రోజున ఐశ్వర్య దీపం వెలిగించిన వారికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి ఉప్పుతో వెలిగించే దీపాన్నే ఐశ్వర్య దీపం అని అంటారు ఈ ఏకాదశి రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి ఈ పవిత్రమైన ఏకాదశి రోజున ఒక చిన్న దానం చేసినా సరే జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదు ఏకాదశి రోజున స్త్రీలు కంటతడి పెట్టకూడదు స్త్రీలు కంటతడి పెట్టిన ఇళ్లల్లో లక్ష్మీదేవి నిలవదు ఏకాదశి నాడు నీటిలో రెండు లవంగాలను వేసుకుని స్నానం చేస్తే మీపై ఉన్న దురదృష్టం అంతా తొలగిపోతుంది తద్వారా మీరు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో జీవిస్తారు ముఖ్యంగా ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో అన్నం తినకూడదు ఈ విధంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి కోరిన కోరికలు నెరవేరుతాయి